హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, అలాగే మన ఇంట్లో ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏదైనా కర్రీ చేయాలన్నప్పుడు ఈజీగా ఇలా చేయొచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికి ముందుగా నేను పావు కిలో బీరకాయ తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోవాలి. పైన చెక్క అనేది కొద్దిగా తీసుకోవాలండి, మరి ఎక్కువ తీయకూడదండి, ఇలాగుండాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కాస్త జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఆవాలు యాడ్ చేసుకొని కొద్దిగా మినపప్పు కూడా వేసుకొని ఇవంతా కూడా కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇవి చక్కగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. నేను 3 ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇవి దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేయించకూడదండి, జస్ట్ ఒక 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. బాగా ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేశారంటే ఇంకెప్పుడైనా సరే బీరకాయ చూసినప్పుడు ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని జస్ట్ కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. బీరకాయ అయితే హెల్త్కి చాలా మంచిదండి. చాలామందికి మలబద్ధకం ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుందండి బీరకాయ తినడం వల్ల. దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. చూడండి, ఆయిల్లో ఇలా మగ్గించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బీరకాయ ఆల్మోస్ట్ 50% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కారం యాడ్ చేసుకుందామండి. కారం ఎంత కావాలో మీకు అంత కారం యాడ్ చేసుకోండి. మీరు ఇందులో కావాలంటే ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన కారం పొడి అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు జస్ట్ ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాం అనుకోండి, పచ్చి స్మెల్ అంతా పోతుందండి. కారం పొడి అంతా కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ పోసుకోవాలండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోవాలి. మరి ఎక్కువ లూజ్గా ఉంటే బాగోదండి, కాస్త ముద్దగా ఉంటేనే బాగుంటుంది గ్రేవీ అనేది. కాబట్టి నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను. బీరకాయ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కాబట్టి తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూడండి, ఇప్పుడు కాస్త దగ్గరకు వచ్చింది కదా.
ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకున్న తర్వాత మనకు ఎగ్స్ అనేది కొట్టి వేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని కొట్టి వేసుకోవచ్చండి. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు మనము సిమ్లోనే ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఒక సైడ్ అంతా కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మధ్యలో ఇలా చిన్నగా ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల లోపల ఎగ్ అంతా కూడా బాగా కుక్ అవుతుందండి. మీరు కావాలంటే కాస్త చిన్న పీసుల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవంతా కూడా మరొక వైపుకి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మనము దీనిపైన కాస్త గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ కూడా అవసరం లేదు. మీరు కావాలంటే వేయించిన ధనియాల పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చండి. ధనియాలు వేయించుకొని పొడి చేసుకొని అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ మసాలా అంతా కూడా చక్కగా గ్రేవీకి పట్టేలాగా ఒక్క 2 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, గ్రేవీ అనేది ఇంకా చాలా దగ్గరకు వచ్చింది. అలాగే ఆయిల్ అంతా కూడా సైడ్లో రిలీజ్ అయింది కదా, ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది రెండు వైపులు కూడా ఎగ్ కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. దీనిపైన కాస్త కొత్తిమీర చల్లుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందో తెలుసా. తినే కొద్దికి ఇంకా తినాలనిపిస్తుందండి. అన్నము అంత బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్ కూడా చేసి వచ్చండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే చపాతీ దోశ కూడా తీసుకోవచ్చండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు అయితే కప్పులో వేసి ఇచ్చామంటే ఇలా ఎగ్గుతోనే తినేస్తారండి, అంత నచ్చుతుంది పిల్లలకి. చూసారు కదండి, హెల్దీ హెల్దీగా ఉండే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.